మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ గారు చేజర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు అలాగే ఆంధ్ర రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, నారా లోకేష్ గారి పిలుపు మేరకు ఈరోజు పండగ వాతావరణంలో ఆత్మకూరు నియోజకవర్గంలో చేజర్ల మండలంలో ఈ అధ్యక్షత మండల కమిటీ ఎన్నిక ఈరోజు ఘనంగా జరిగింది. మరి మండల కమిటీ మండల కమిటీ కావనండి, అలాగే గ్రామ కమిటీలు, క్లస్టర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్లు, బూత్లు ఇన్ఛార్జీలు కూడా కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం పెద్దలు రామనారాయణ గారి ఆదేశాలతో ఈరోజు చేజర్ల మండలంలోని తాళ్ళూరు గిరినాయుడు గారి సూచనలతో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోమశిల ప్రాజెక్టు చైర్మన్ ఏలూరు ఏలూరు కేశవ చౌదరి గారికి, అలాగే పెద్దలు రావి పిచ్చిరెడ్డి గారికి, రావి లక్ష్మీనరసారెడ్డి గారికి, అన్నలూరు శ్రీనివాసనాయుడికి, కొమ్మి సిద్ధనాయుడు గారికి, మండలంలో అనేక మంది పెద్దలకి మాకు వచ్చి ఈ ప్రమాణ స్వీకారంలో మా చేత చేయించినందుకు మా మండల పార్టీ తరఫున, గ్రామ పార్టీల తరఫున, క్లస్టర్ ఇన్ఛార్జ్ అందరి తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రధాన కార్యదర్శిగా జయంతుల నాయుడు గారిని నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా ఇంకోసారి గారి ఇంకోసారి మా ప్రభుత్వ నాయకులు మా మాకు దైవ సమానం అయినటువంటి రామనారాయణ గారికి, తాళ్ళూరు గిరినాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మంత్రి గారు పార్టీ ఏది ఆదేశించినా తూచా తప్పకుండా రాత్రులు పగలు కష్టపడి వాళ్ళ ఆదేశాలను అనుసరించు, అలాగే కేంద్ర పార్టీ ఆదేశాలని, జిల్లా పార్టీ ఆదేశాలని, అలాగే మా మంత్రి గారి ఆదేశాలని తూచా తప్పకుండా పెద్దలు సహకారంతో మండలంలోని సీనియర్ నాయకులు, ఇప్పుడు ఈ కమిటీ నూతనంగా ఎన్నికైన వాళ్ళందరితో కలిపి సమన్వయంగా మేము వాళ్ళ సలహాలు సూచనలు తీసుకునే పార్టీకి ప్రతిష్టకి పేరు పొందే విధంగా మేము పనిచేస్తాం తప్ప వ్యక్తిగతంగా మేము పోవని, పెద్దల గౌరవం గౌరవ సీనియర్లతోనే కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వము చాలా సంక్షేమము అలాగే అభివృద్ధి జరుగుతుంది. వాటన్నిటిలో ప్రజల్లో తీసుకోబోయేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మా మండలం ఆనం రామనాయుడు గారి ఆధ్వర్యంలో గిన్నాయుడు గారి సూచనలతో మేము ముందుకు అన్ని సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ, జెడ్పీటీసీ అన్ని స్థానాలు మేము గెలుచుకోవడానికి మేము సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై హింద్, జై ఆనం.
అన్నా మమకారము చూపినాడు పేదలకు అన్నా మమకారము. కష్టమంటూ తలుపు తడితే అండగా నిలబడ్డాడు. నిత్యం ఆత్మకూరు ప్రగతి లక్ష్యమన్నాడు. జనమే తన బలమంటూ కదం దొక్కుతున్నాడు. బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లినాడు రఘురామన్న, సామాన్యుల సంక్షేమ వారధివన్నా. సైకిల్ గుర్తు జెండలతో కదిలినాడు రా. వృద్ధులు వికలాంగులకు పెన్షన్లిప్పించెను, రైతులకు రుణాల.
తెలుగు జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.